Hi viewers, welcome to my channel. ప్రకృతిని మనిషి ఏ విధంగా నాశనం చేస్తున్నాడు, తద్వారా ప్రకృతి మనిషిని ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది అనేది ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నా. కాబట్టి ముందుగా ఒక లైక్ కొట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎలా ఎక్కడ స్కిప్ చేయకండి. లాస్ట్ వరకు చూస్తే కనీసం ఒక్కటైనా ఒక్క విషయమైనా మీకు నచ్చుతుంది కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. భూమి మనిషి జీవించేందుకు దేవుడిచ్చి దేవుడిచ్చిన అద్భుతమైన వరం. కానీ ఆ వరాన్ని మనిషే శాపంగా మార్చుకుంటున్నాడు. అభివృద్ధి పేరుతో సౌకర్యం కోసం ప్రకృతిని నాశనం నాశనం చేసే దిశగా అడుగులు వేస్తున్నాడు. ఈ రోజుల్లో మన చుట్టూ జరుగుతున్న పర్యావరణానికి ఎంతో హాని జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వేసేయడము, తినే పదార్థాలను వేస్టేజ్ పక్కగా నాశనం చేయకపోవడము, ఇండస్ట్రియల్ వ్యర్థాలను నదుల్లో కలిపేయడము, పట్టణాల్లో పొల్యూషన్ నియంత్రణ లేకుండా వాహనాలు వదలడము, చెట్లను కోసి కాంక్రీట్ రోడ్లు వేసి తాపాన్ని భూతాపాన్ని పెంచడము, రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడకం మట్టిని నాశనం చేయడము, నీటిని వృధా చేసి భవిష్యత్ తరాల తరాల కోసం పొదుపు చేయకపోవడము, లౌడ్ స్పీకర్ల వాడకం వల్ల శబ్ద కాలుష్యము, పర్వత ప్రాంతాల్లో చెట్లు కోసి టూరిజం అభివృద్ధి చేయడము, ఎలక్ట్రానిక్ వేస్ట్ను గాలిలో వదిలేయడము, జంతువులను వేటాడి వాటి జీవన విధానాన్ని నాశనం చేయడము, ప్రకృతి విత్తనాలు హైబ్రిడ్ పంటలతో ప్రకృతి సమతుల్యతను దెబ్బతీయడము, ఆరోగ్యానికి పద్ధతులు విస్మరించి హార్మోన్లు కెమికల్స్ వాడడము, నదుల అంచుల్లో చెరువుల్లో అక్రమ కట్టడాలు నిర్మించి నీటి ప్రవాహాన్ని అడ్డుకోవడము, భూగర్భ జలాలు అధికంగా తాగే బోర్లు వేసి నీటి మట్టాన్ని తక్కువ చేయడము, రసాయనాల వాడకంతో తేనెటీగలు ప్రాణులు అంతరించిపోవడము, చెట్లను నరకడం వల్ల పక్షులు నివాసాలు నశించడము, బొగ్గు, పెట్రోలు, డీజిల్ వంటివి అధికంగా వాడి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ పెంచడము, సముద్ర తీరాల్లో ప్లాస్టిక్ వదిలి సముద్ర జీవాలను కూడా చంపడము, ఎలాంటి జాగ్రత్త లేకుండా కెమికల్స్, బ్యాటరీలు నేలలో పాతిపెట్టడము, ఇంకోటి బహుళ అంతస్తుల భవనాల కోసం పచ్చదనాన్ని తొలగించడము, అతి అతిగా ఉత్పత్తి కోసం ప్రకృతిని నలిపేసే విధంగా వ్యవసాయాన్ని మలచడము, ఇలా ప్రకృతిని నానా విధాలుగా మనము నాశనం చేస్తున్నాము. దానికి ప్రకృతి మన మీద ఎలా ప్రతీకారం తీర్చుకుంటుంది అనేది కూడా నేను వివరంగా చెప్పదలుచుకున్న వీడియోలో. వర్షాలు పడక కరువు రావడము, పంటలు పండకపోవడము, వడగాలులు, హీట్ వేవ్స్ వల్ల వృక్షాలు, జంతువులు చనిపోవడము, గాలి నాణ్యత తగ్గి ఊపిరితిత్తుల వ్యాధులు రావడము, నీటి మట్టం తగ్గి తాగునీటి కొరత రావడము, ఆక్సిజన్ తక్కువై గాలి లోపం రావడము, భూకంపాలు, తుఫానులు పెరగడము, ఊపిరాడని ఎండలు వృద్ధులను పొట్టన పెట్టుకోవడము, వృద్ధులను చిన్నపిల్లలు చనిపోవడము, జీవ వైవిధ్యం నశించడంతో పర్యావరణ సమతుల్యత కూలిపోవడము. ప్రకృతి ఓ దేవత, కానీ మనం చేసే పనుల వల్ల మనకు ప్రకృతి శాపంగా మారుతుంది. మనిషి ప్రకృతిని ప్రేమించకపోతే అది మనిషిని ఎప్పుడూ వదిలిపెట్టదు.
మనం వేసే ప్లాస్టిక్ తిరిగి మన కడుపులోకే వస్తుంది. మనం కాల్చిన చెట్లు ఆక్సిజన్ తగ్గిస్తాయి. మనం కలుషితం చేసిన నీరు చివరికి మనమే తాగాలి. మనం నాశనం చేసిన జీవ వైవిధ్యం తిరిగి మనిషిని కాటేస్తుంది. ప్రకృతిని దెబ్బ కొడితే ఒక రోజు కాదు, కొన్ని తరాల పాటు గుర్తుండే శాపం అవుతుంది. ఆ శాపం నుంచి తప్పించుకోవాలంటే ప్రతి మనిషి ప్రతి ఒట్టు పెట్టుకోవాలి, ఇకపై ప్రకృతిని గౌరవిస్తానని, ప్రేమిస్తానని. పరిస్థితి ఇంకా మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు మారకపోతే రేపటి తరం మనల్ని సహించదు. ఒక్కసారి ఈ మాటలు గుండెల నిండా ఉంచుకొని జీవితంలో మార్పు తీసుకురావడం ప్రారంభించండి. మనకు మిగిలేది ప్రకృతి మాత్రమే. దాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. కాబట్టి కనీసం ఇంటికి నాలుగు చెట్లు, మనిషికి రెండు చెట్లైనా పెంచే ప్రయత్నం చేయండి, పెంచండి. తద్వారా ప్రకృతిని కాపాడండి, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఈ వీడియో ఎలా ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పటివరకు లైక్ చేయకపోతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.